గుడికి ఎదురుకుంటా పెద్ద నందీశ్వరుడి విగ్రహం, నందీశ్వరుడి విగ్రహానికి ఎదురుకుంటా శివలింగం, శివలింగాన్ని పూజిస్తున్నట్టు పంచముఖ ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం. మెట్లెక్కి పైకి ఎక్కామంటే వినాయకుల వారి విగ్రహానికి ఇటువైపు అటువైపు జంట నాగదేవతల విగ్రహాలు. చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామి శివలింగాన్ని అభిషేకం చేస్తున్నట్టు మంచి అద్భుతమైన విగ్రహాలు ఇక్కడ. మెట్లెక్కి పైనున్న గుడిని దర్శించుకుందాం. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తమ్మునేలు చూశారు కదా, jyotirlingalu ఒకచోటే మనకు అందుబాటులో ఉన్న ప్రదేశంలోనే ఉన్నాయి. చాలా వరకు మీ అందరికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఫస్ట్ వినాయకుల వారి దర్శనం దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ ప్రాంతంలోని వినాయకుల వారి గుడి ఉంది కదా, ఈ గుడిలోని రోజు అయ్యప్ప స్వామి మాలలో వేసిన వారు వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ వచ్చి విడుముళ్ళు కట్టే కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నట్టున్నారు. అందుకని సందడిగా ఉంది. ఈ వినాయకుల వారి గుడి తర్వాత నెక్స్ట్ మనం ఈ నెక్స్ట్ గుళ్ళు దర్శనం చేసుకుందాం. మీకు ఈ ప్రాంతం చెప్పట్లేదు, లాస్ట్ వరకు చూడండి. మీకు ఎవరికన్నా ఈ ప్రాంతం ఎక్కడ ఉంది, ఈ గుళ్ళు ఎక్కడ ఉన్నాయన్న తెలిస్తే కనుక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. లేదంటే లాస్ట్ వరకు చూసి కంపల్సరీ ఈ గుడి దర్శనానికి వచ్చి jyotirlingalu మొత్తం అంటే 12 శివలింగాలు ఉన్న ఒకే గుడి మనకు అందుబాటులో మనకు దగ్గరైన ప్రదేశంలో ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో. కనుక లాస్ట్ వరకు చూడండి. మెట్లు దిగి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ దత్తసాయి మందిరం, బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వీరభద్ర స్వామిది గుడి చిన్నది. అంటే మనం ఫస్ట్ ఆ గుడి కదా, ఆ గుడి వినాయకుల వారి గుడి, తర్వాత పైకి ఎక్కాము. కిందకు వచ్చిన తర్వాత దత్తసాయి మందిరం, పక్కనున్న ఈ గుళ్ళు, ఇది నవగ్రహ దేవతల గుడి. ఈరోజు ఇంత సందడిగా ఉండడానికి కారణం అయ్యప్ప స్వాములు విడుముళ్ళు కార్యక్రమం వల్ల. ఈ కనబడుతున్న పడగ విప్పిన పాము కింద ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు. ప్రతి మంగళవారం ఇక్కడ అభిషేకాలు, ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయి. ఈ కనబడుతున్న గుడి దుర్గమ్మ తల్లి గుడి. సందడిగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయ్యప్ప స్వాములకు సంబంధించిన వాళ్ళు అందరూ వచ్చి ఆ విడుముడు కార్యక్రమాలు ఈ గుళ్ళు దగ్గర ఎక్కువ పెట్టుకుంటుంటారు రోజు. కనుక ప్రతిరోజు ఇక్కడ కొన్ని ఈ కార్తీక మాసంలోని ఇలాంటి టైంలో కొన్ని కొన్ని మాసాల్లోని సందడిగా ఉంటుంది. ఈ పక్కనున్న గుడి ఈ శివాలయం నేను చెప్పింది.
జ్యోతిర్లింగాలు 12 jyotirlingalu ఉన్న శివాలయం. బయట శివుని విగ్రహం తపస్సు చేస్తుంది. చూడండి వినాయకుల వారి గుడి. jyotirlingalu ఉన్న శివాలయం గుడి ఇదే. మనం బయట అన్నీ చూసుకొని అప్పుడు లోపలికి వెళ్దాం. ఇలాంటి అద్భుతమైన క్షేత్రాలు కొంతమందికి చాలా వరకు తెలియపోవచ్చు. ఎందుకంటే మనకు అందుబాటులో ఉన్న ప్రదేశంలో ఉండి కూడా కొంతమందికి తెలియపోవడంతో ఇలాంటి దర్శనాలు చేసుకోకుండా చాలామంది ఉండిపోతాం. ఎవరో ఒకరి ద్వారా తెలియడంతో ఇలాంటి క్షేత్రాలు మనకే దగ్గరలో అందుబాటులో ఇంత బాగుండే ఉన్నాయని తర్వాత ఆశ్చర్యపోతుంటాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి దర్శించుకోండి. అంటే పెద్ద గుడులు కాదు, పెద్ద పెద్ద పూర్వం కట్టిన పెద్ద పెద్ద గుళ్ళు కాదు, కాకపోతే చిన్న గుళ్ళు అయినా సరే చాలా అద్భుతమైన గుళ్ళు. ఇక్కడ ఒక శివలింగం ఉంది, దర్శించుకోండి. jyotirlingalu దర్శనం చేసుకుందాం పదండి. చూశారు కదా గుళ్ళోకి వస్తాం, ఎలా ఉన్నాయి 12 jyotirlingalu ఒక చోటే ఉన్నాయి. అద్భుతమైన దర్శనం, దర్శించుకోండి. ఇలాంటి కొన్ని కొన్ని క్షేత్రాలు ఎక్కడో ఒక్కొక్క చోట మాత్రం ఉంటాయి. 12 jyotirlingalu ఉన్న ప్రదేశాలు సాధ్యమైనంత వరకు చాలా చోట్ల ఉండవు. కనుక ఇది మహాక్షేత్రం అని చెప్పచ్చు. ఒక చిన్న గుడి అయినా కూడా ఇన్ని jyotirlingalu ఏర్పాటు చేసి ఇన్ని నిత్యం పూజలు జరుగుతూ ఇంత సందడిగా ఉన్న ప్రదేశాన్ని మీరు దర్శించుకోండి. లాస్ట్ చెప్తాను ఆ ప్రదేశం మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియపరచండి. ఇలాంటి అదృష్టమైన గొప్ప 12 శివలింగాన్ని ఒకేసారి మనం పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. ఇలాంటి క్షేత్రాన్ని మీరు కూడా రావాల్సిందిగా కంపల్సరీ నేను కోరుకుంటున్నాను. మనం ఏమైనా తెచ్చుకున్నాయి డైరెక్ట్గా మనమే ఈ స్వామివారి మీద ప్రతి వాటి మీద పువ్వులు కానీ, లేకపోతే ఏదైనా తెచ్చుకున్న పాలు, పంచదార అని డైరెక్ట్గా మనమే అభిషేకం చేసుకోవచ్చు, నీళ్ళు వేసుకోవచ్చు, చుట్టూ ప్రదక్షిణలు చేయొచ్చు. చూడండి, 12 jyotirlingalu మనం ఎక్కడెక్కడో తిరగాలి దేశం మొత్తం మీద. అలాంటి jyotirlingalu దర్శనాలు ఒక్కచోట కలగడం అంటే మహాభాగ్యంగా మనం అనుకోవాలి. అసలైన jyotirlingalu దర్శించుకోవాలంటే ఆ స్వామివారి అనుగ్రహం కూడా కంపల్సరీ ఉండాలి. కార్తీక మాసంలో లేదా మిగతా టైంలో స్వామివారిని దర్శించుకోవడానికి చాలా అనుకువగా, చాలా ఫ్రీగా ఉంటుంది ప్రదేశం కూడా. మనమే దగ్గరుండి పూజలు చేసుకోవచ్చు. స్వామివారి మీద మనమే మన చేత్తో అన్నీ అభిషేకించుకోవచ్చు. గుడి చూశారు కదా, ఎంత సింపుల్గా ఎంత అద్భుతంగా 12 jyotirlingalu ఉన్న ప్రదేశం. అలాగే పూజలు చేయడానికి మంచి పూజారులు ఉన్నారు. స్వామివారికి ఎదురుకుంటా పెద్ద నందీశ్వరుడి విగ్రహం ఉంది. నందీశ్వరుడి విగ్రహానికి మధ్యలోని తాబేలు అవతారం మీద శ్రీచక్ర యంత్రం ఉంది. దానికి ముందు చిన్న నందీశ్వరుడి విగ్రహం ఉంది. ఆ నందీశ్వరుడి విగ్రహం మీద చేతులు పెట్టి అన్ని శివలింగాలని చూసే విధంగా అది తిరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక కంపల్సరీ ఇలాంటి అద్భుతమైన దర్శనాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎలా ఉందండి ఈ గుడి దర్శనాలు, ఈ శివలింగాలు ఇంత అద్భుతంగా ఉన్నాయి కదా. మరి ఎందుకు ఆలస్యం, వచ్చి దర్శించుకోండి. అలాగే ఈ వీడియోని మీ వాళ్ళందరికీ తెలిసేలాగా షేర్ చేయండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. 12 jyotirlingalu ఎంత అద్భుతంగా ఉన్నాయో, పీస్ఫుల్గా ఉంటుంది. మనం జనాలతోని కిక్కిరిసిపోయి కంగారు కంగారుగా అలాంటి ప్రదేశం అయితే కాదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం దర్శించుకున్న గుడి ఇది. ఇది Rajahmundry నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న దివాన్ చెరువు సెంటర్లో ఉంది. అంటే ఇది వైజాగ్ వెళ్ళే రోడ్డు. ఇలా స్ట్రైట్గా వెళ్తే కాకినాడ నుంచి వచ్చేవారు, వైజాగ్ నుంచి వచ్చేవారు 7 కిలోమీటర్లు ముందే ఇక్కడ దివాన్ చెరువు సెంటర్లో దిగిపోవచ్చు. Rajahmundry ఊర్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు ఈ గుడి దర్శనానికి అయితే. కనుక వచ్చి ఎవరన్నా దర్శించుకోవాలనుకుంటే ఈ ప్రదేశానికి వచ్చి దర్శించుకోండి. ఇదే మనం చెప్పిన శివలింగాలు ఉన్న గుడి. ఈ లెఫ్ట్ సైడ్ కనబడుతున్న ఈ చిన్న రోడ్డు పాలచర్ల ఏలుగుబంద వెళ్ళే రోడ్డు. మీకు గనక ఈ వీడియో నచ్చితే మన channel subscribe చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.